బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన చట్టం ఉంది కదా, బాల కార్మికులు నియామకం జరిగితే నేరం కదా. టీ దుకాణాల్లో, హోటళ్ళలో ఇలాంటి చోట్ల బాల కార్మికులు ఉంటే దాని మీద కేసులు నమోదు చేస్తున్నారు కదా. మరి సినిమా పరిశ్రమలో, సినిమా రంగంలో పనిచేస్తున్నటువంటి బాలలు, బాల కార్మిక చట్టం కిందకి వచ్చేటువంటి ఏ వయసులోపు బాలలు అయితే ఉన్నారో ఆ వయసులోపు బాలలు సినిమాల్లో పనిచేస్తూ ఉంటే లేదా టీవీలో వచ్చేటువంటి ఆయా కార్యక్రమాల్లో పనిచేస్తూ ఉంటే, వారు పారితోషికం పొందుతూ ఉంటే, లేదు దానికి సంబంధించిన వేతనం పొందుతూ ఉంటే అది బాల కార్మిక వ్యవస్థ కింద వస్తుందా రాదా? దీనిపై ఎందుకు బాల కార్మిక వ్యవస్థకు సంబంధించినటువంటి నిర్మూలన అధికారులు స్పందించడం లేదు? తక్షణం దీనిపై బాల కార్మిక నిర్మూలనకు సంబంధించిన అధికారులు స్పందించాలి. టీవీ కార్యక్రమాల్లో, సినిమా కార్యక్రమాల్లో, సినిమాల్లో ఉన్నటువంటి బాల కార్మిక వ్యవస్థ కిందకు వచ్చేటువంటి వయసులోపు వాళ్ళు చేస్తున్న దానిపై ఆ చట్టం పరిధిలోకి వస్తుందో చెప్పి దానిపై కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు వస్తే, రాకపోతే ఎందుకు రాదో చెప్పాలి. కమ్యూనిస్ట్ ఇండియా వర్దిలేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్దిలేను.